కర్రసాములో అదరగొడుతున్నారు కృష్ణా జిల్లా పామర్రు ప్రగతి విద్యా సంస్థల విద్యార్థినులు. విజయవాడ ఉత్సవంలో భాగంగా తుమ్మలపల్లి కళాక్షేత్రంలోనూ అద్భుత ప్రదర్శనతో వావ్ అనిపించారు. చిన్ననాటి నుంచి కర్రసాముపై ఆసక్తి పెంచుకున్నామని, చదువుతో పాటు ఉత్తమ ప్రతిభ చూపుతూనే ఈ విద్యలో ప్రావీణ్యం సాధిస్తున్నామంటున్న విద్యార్థినులతో మా ప్రతినిధి కనకారావు ముఖాముఖి.
మహిళలు యువతులకి సంబంధించి ఆత్మరక్షణ కోసం ఎంతో కర్రసాము ఉపయోగపడుతుంది. చదువులో రాణిస్తూనే ఈ కర్రసాములో కూడా శిక్షణ పొందుతూ ఉత్తమ ప్రతిభ కనబరుస్తున్నారు వీళ్ళంతా. కర్రసాము ఎవరి దగ్గర నేర్చుకున్నారు, ఏంటి ఈ కర్రసాము తమ ఆత్మరక్షణ కోసం ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ కర్రసాము మీకు ఎలా ఉపయోగపడుతుందని మీరు భావిస్తున్నారు?
మేము ప్రగతి మహిళా అకాడమీ నుంచి వస్తున్నాం, పామర్రు. ఇప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను నేను. ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి అక్కడే చదువుకున్నాను. ఫస్ట్ ఇయర్ నుంచి మా గురువుగారు వెంకటేశ్వరరావు గారు ఈవినింగ్ టైమ్స్ మాకు 4 to 5:30 వరకు బ్రేక్ టైమ్స్లో గురువుగారు వచ్చి మాకు కరసాం నేర్పిస్తారు. కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుతున్నాం మేము. కాంపిటేటివ్ సబ్జెక్ట్స్ అంటే చాలా స్ట్రెస్ అని అంటూ ఉంటారు బయట. ఆ స్ట్రెస్ ఫ్రీగా చదవాలి అంటే మాకు కల్చరల్ యాక్టివిటీస్ చాలా తోడ్పడతాయి. అందులో భాగంగా మేము కరసాంని డైలీ నేర్చుకుంటూ ఉంటాం.
చిన్న వయసులోనే కర్రసాము నేర్చుకుంటున్నాను, నీకు ఎందుకు ఇదంటే ఇంట్రెస్ట్?
అది మా కాలం నుంచి వస్తుంది. మా తాతలు మా నాన్న వాళ్ళందరూ నేర్చుకున్నారు. అందుకే నేను నేర్చుకోవాలని పట్టుదలతో నేర్చుకున్నాను.
ఈ కర్రసాములో ఈ విద్యార్థులందరికీ కూడా శిక్షణ ఇస్తున్న గురువు గారు కూడా మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సరే, అసలు ఈ కర్రసాము చరిత్ర ఏంటి, అమ్మాయిలకి ఇది ఎలా ఉపయోగపడుతుంది అని వచ్చి?
అంటే కర్రసాము మగోళ్ళు చేస్తారు. మగోళ్ళు చేసిన దాన్ని ఇప్పుడు ఆడపిల్లలందరూ మేము ఎందుకు చేయకూడదు అని ముందుకొచ్చారు. ముందుకొచ్చినాక పూర్ణచంద్రరావు గారు, ప్రగతి కాలేజీ నుంచి పూర్ణచంద్రరావు గారు మమ్మల్ని తీసుకెళ్ళి వీళ్ళకి శిక్షణ ఇప్పిస్తున్నాడు. అంటే కర్రసాము కర్ర పెంచుకుంటే మగోడైనా ఏమీ చేయలేడు. అందుకని వీళ్ళందరూ నేర్చుకోవడానికి ఆత్మరక్షణ కోసం వస్తున్నారు. దాని పెస్సం మళ్ళీ రక్తప్రసరణ బాగా అయిద్ది, ఆరోగ్యానికి బాగుంటుంది. అందుకని చదువు ఓ పక్కన కరసాము ఇవన్నీ నేర్పిస్తున్నారు పూర్ణచంద్రరావు గారు. ఇది కొనసాగుతుంది కాలేజీలో.
కర్రసాముకు సంబంధించి అమ్మాయిలకి ఆత్మరక్షణ కోసం ఎలా ఉపయోగపడుతుంది?
కర్రసాము అంటే కర్ర పట్టుకున్న తర్వాత ఎవరైనా ఇంకా భయపడాల్సిందే. ఎందుకంటే దానిలో ఉండే టెక్నిక్స్ కానీ దానిలో ఉండే ఇది కానీ అలా ఉంటుంది. అమ్మాయిల పైన దాడులు, హత్యలు, అత్యాచారాలు చాలా జరుగుతున్నాయి. వాటన్నిటి నుండి ఆత్మరక్షణకి కరాటీ ఎలాగో ఇది కూడా అలానే అని మేము అనుకుని భావించాం కాబట్టి ఇది నేర్చుకుంటున్నాము.
మీరు చదువుకుంటున్నారు ఒక పక్క, ఇంకో పక్క నుంచి కర్రసాము నేర్చుకుంటున్నారు. చదువుని దీన్ని ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు?
చదువుతో పాటు ఇది కూడా ఒక యాక్టివిటీ అని మా ప్రిన్సిపల్ అయిన పూర్ణ సార్ గారు ఈ యాక్టివిటీస్ గురించి మాకు చెప్పడం జరిగింది. బయట జరిగే అత్యాచారాల వల్ల ఆడపిల్లలు కూడా నేర్చుకోవాలి, ఆడపిల్లలు కూడా ముందుండాలి, అన్నిట్లో ముందుండాలని మాకు ఈ విద్యను నేర్పించారు.
ప్రగతి విద్యా సంస్థలకు సంబంధించి ప్రిన్సిపల్ సార్ కూడా ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు మీకు ఎందుకు ఈ ఆలోచన కలిగింది అమ్మాయిలకి కర్రసాము నేర్పించాలన్న ఆలోచన?
పిల్లలకి ఇలాంటి ఏమీ లేకుండా రూముల్లో బంధించి వాళ్ళ జీవితాలు సర్వనాశనం చేస్తున్నారు కాలేజీలో, స్కూల్ వాళ్ళందరూ కూడా. ఓ రకంగా చెప్పాలంటే చదువు తప్పితే ఇంకేం తెలియదు వాళ్ళకి. ఆ పాఠాలు, ప్రశ్నలు, పుస్తకాలు తప్పితే ఈ ప్రపంచంలో ఏ చిన్న విషయం తెలియదు. కనీసం కుక్క పిల్ల ఎదురొస్తే కూడా తోలుకోలేరు, కుక్క మురిగితే కూడా పడిపోయి కరిపించుకుంటారు అనమాట. కానీ మా పిల్ల అలా కాదు. సినిమా డైలాగ్ ఉంది, మొక్కే కదా అని పీకేస్తారేమో పీక కోసేస్తానంటాడు. కానీ మా పిల్ల ఏమంటే ఆడపిల్లే కదా అని జోలికి వస్తారేమో కాళ్ళు ఎరగొట్టేస్తా ఉంటారు అనమాట. అప్పుడప్పుడు అడుగుతుంటారు, ఏది మా క్యాంపస్లో రక్షణ ఎవరు అని చెప్పేసి. మేమే ఈ దేశాన్ని రక్షించాలనుకుంటున్నాం, ఇంకా మాకు రక్షణ ఏంటి అని చెప్పి అంటాం. సో మా క్యాంపస్లోని వేలాది మంది పిల్లలందరికీ కర్రలు ఉంటాయి, అందరూ కర్రసాము నేర్చుకుంటారు. ఏదైనా పొరపాటున ఎవడైనా అడ్డం పెడితే కనుక పీస్ అయిపోతాడు అంతే ఇంకా. సో వాళ్ళకి ఒక రకమైన ఆత్మస్థైర్యం, ఆత్మస్థైర్యమే కాకుండా మంచి ఫిజికల్ ఫిట్నెస్, ఫిట్నెస్సే కాకుండా ఒక సరదా. సాయంత్రం దాకా చదువుకుని చదువుకుని ఒక గ్రౌండ్కి ఒక అరగంట వెళ్ళి కర్ర పట్టుకున్నారంటే ఫుల్గా అలుపు వచ్చేసి చెమట పట్టేస్తుంది అనమాట. ఈ కరసాము నేర్చుకున్నప్పుడు చడ్డీకర్రల కోలాటం, కరసాము నేర్చుకునేటప్పుడు డప్పు, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, గురువుగారి కాషన్స్, ఎదుటివాళ్ళు కర్ర మీద పడకుండా దీన్ని ఎదుర్కోవడం, ఇన్ని రకాల మెలకువలు తెలుసుకున్నప్పుడు చదువు అనేది చిన్నదైపోద్ది. అసలు చదువు పెద్ద లెక్కే కాదు దీంట్లో రాణించినటువంటి వాళ్ళకి అనమాట. సో తల్లిదండ్రులకి, పెద్దలకి, గవర్నమెంట్కి అందరికీ మేము తెలియపరిచేది ఏంటంటే, పిల్లలకి కాలేజీల్లో, స్కూల్లో పిచ్చి చదువు వద్దు. ఇలా రకరకాల యాక్టివిటీసు, సరదాలు, ఆటలు, పాటలు అన్నీ ఉన్నప్పుడు వాళ్ళు ఎంతైనా ఎంతైనా చదువుతారు అన్నమాట.
ఇది పూర్ణచంద్రరావు గారు చెబుతున్న విషయాలు. తమని తాము రక్షించుకోవడానికి ప్రధానంగా ఈ ప్రస్తుత సమాజంలో అమ్మాయిలపై అనేక దాడులు జరుగుతున్నాయి, హత్యలు, అత్యాచారాలు వంటి జరుగుతున్న ఆకృత్యాలు అడ్డుకట్టడ వేయడానికి ఈ కరసాము తమకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ చెబుతున్నారు. భవిష్యత్తులో తమకు చదువులతో రాణించడంతో పాటు కరసాములోనే ఉత్తమ ప్రతిభ కనబరుస్తామని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. కేవలం బిఎన్ఆర్తో కనకారావు, ETV news, Vijayawada నుంచి.